Hi hello hi YouTube families, నేను మీకు లెహెంగా చూపిస్తున్నాను. ఆన్లైన్లో టూ సారీస్ తీసుకున్నాను. ఇది లెహెంగా వచ్చేసి ఓన్లీ ఒకసారి, ఇందులో ఓన్లీ ఒక బ్లౌజ్ పీస్ వరకు తీసాను. అంటే ఇది ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ ఉంది. అండ్ దీనికి ఐరన్ ప్లేట్స్ పెట్టాను. అండ్ ఇక్కడ వచ్చేసి పిన్స్ వేజ్గా ఇట్లా క్లాత్ తోటే పెట్టేశాను. ఇక్కడ ఈ పిన్స్ పెట్టాను నడుముకి కరెక్ట్గా స్టిచబుల్గా ఉండేటట్టు. సో ఇది ఒక లెహెంగా. అండ్ ఫ్రంట్ సైడ్ ఇలా డిజైన్ చేశాను. ఓకే, బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి prince cut and trending neck, ముందు ముందు కూడా కొంచెం కట్ వర్క్ టైప్, ఇక్కడ బార్డర్ పట్టి వస్తుంది, కట్ వర్క్ చేసి ఇట్లా ప్యాచ్ వర్క్ లెక్క వస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ లెంత్ హ్యాండ్స్, ఇవి కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఇవి వచ్చేసి ఇక్కడ వరకు ఉంటాయి hands, full length hands. And round round కూడా టోటల్గా రౌండే కానీ కట్ వర్క్లో ఉంది, టోటల్గా కట్ వర్క్ ఇది. ఇంకొక లెహెంగా వచ్చేసి టెన్ ఇయర్స్ బేబీకి, దీనికి ఐరన్ ప్లేట్స్ పెట్టలేదు, పెట్టాలి. అండ్ ఇది ఒకటి. అండ్ దీనికి కూడా సేమ్ స్మాల్ డిజైన్. అండ్ ఇక్కడ పిన్స్ వస్తాయి, లేకుంటే మనకు పిన్స్ వద్దు చిన్న పాపలు కదా అనుకుంటే ఎలాస్టిక్ కూడా పెట్టుకోవచ్చు, అది మన చాయిస్ అన్నట్టు. బ్లౌజ్ వచ్చేసి prince cut and boat neck. So ఇది బ్లౌజ్, చిన్న చిన్నగా స్మాల్ స్మాల్గా భలే ఉన్నాయి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ పెట్టాను. అండ్ బ్యాక్ సైడ్ నెక్ వచ్చేసి ఇట్లా త్రిభుజాకారం షేప్లో పెట్టాను అన్నట్టు. వీటికి ఇంకా పిన్స్ పెట్టలేదు, సో డిజైన్ అనేది తెలియట్లేదు కదా, సో ఈ ఆకారం పెట్టాను బ్యాక్ సైడ్ అయితే. ఇంకొక లెహెంగా వచ్చేసి ఇది సెవెన్ ఇయర్స్ బేబీకి. అండ్ ఫ్రంట్ సైడ్ ఇలా సేమ్ ప్యాచ్ వర్క్ వేసాను పట్టి. అండ్ సేమ్ నెక్ అనేది ఇలా వచ్చింది, దీనికి కూడా ప్రిన్స్ కట్ పెట్టాను. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ లెంత్ హ్యాండ్స్, నెక్ వచ్చేసి ఇలా ఈ డిజైన్ అన్నట్టు. భలే ఉన్నాయి కదా క్యూటీ క్యూటీగా. లెహెంగా వచ్చేసి సేమ్. సో దీనికి కూడా ఇలా స్మాల్గా ఇలా డిజైన్ చేసాము లెహెంగా ఇది, ఓకేనా. దీనికి కూడా ఇలా ఈ ఈ పిన్స్ పెట్టామన్నట్టు, లేకుంటే ఇవి ఇష్టం లేకుంటే ఎలాస్టిక్ కూడా పెట్టుకోవచ్చు, అది మన choice. Thank you. Please like and subscribe చేయండి Madhulatha creation.